Chandrababu Naidu గారి సర్కార్ నకిలీ మద్యంలో కూరుకొని పోయింది. ఆ కూరుకుపోయి మనం మాత్రమే బురదలో ఎందుకు, మన చేతిలో వ్యవస్థలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఏదో ఇసిరి వేరే వాళ్ళ మీద కాసింత ఇసిరేద్దాంలే అని ఆ ప్రయత్నాలు కానీ గట్టిగా చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా అటువంటివన్నీ నమ్మే పిచ్చి జనం కూడా ఉంటారు అని చెప్పి నేనైతే అనుకుంటలేను. అఫ్ కోర్స్ ఉండొచ్చులేండి. అయితే ఈ క్రమంలో ఇప్పుడేదో కొత్తగా ఈ సచివాలయ ఉద్యోగులకు మద్యం షాపుల ఫోటోలు తీసే బాధ్యతలు ఇచ్చారు. ఇప్పటికే సచివాలయ ఉద్యోగులు పని భారం ఎక్కువైపోయింది, నరకం కనిపిస్తూ ఉంది, చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పి వాళ్ళు రోడ్లకి ధర్నాలు, రాస్తారోకులు, చలో విజయవాడలు, వాళ్ళు నెక్స్ట్ సమ్మె చేస్తామని చెప్పి రకరకాలుగా వాళ్ళ బాధలు ఏవో వాళ్ళు పడుతూ ఉంటే, ఇప్పుడు కొత్తగా సచివాలయ ఉద్యోగులకి మద్యం షాపుల ఫోటోలు తీసి ఎక్కడో అప్లోడ్ చేయాలని చెప్పి డ్యూటీ అప్పగించుకుంటూ ఉత్తర్వులు వచ్చాయట. సచివాలయ ఉద్యోగులకి మద్యం షాపుల ఫోటోలు తీసే బాధ్యతలు అప్పగించారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే సచివాలయ పంచాయతీ కార్యదర్శులు అట, పట్టణ ప్రాంతాల్లో అయితే వార్డు అడ్మిన్ యొక్క సెక్రటరీలు అట. వారి పరిధిలో ఉండే మద్యం షాపులు, మద్యం షాపులు అంటే మళ్ళీ మీరు బెల్ట్ షాపులు అనుకున్నారు, లైసెన్స్ ఉన్న మద్యం షాపులు, లైసెన్స్డ్ మద్యం షాపులు. ఆ మద్యం షాపులను ఫోటోలు తీయడంతో పాటు షాపు యొక్క జియో కోఆర్డినేట్స్ వివరాలను ఆన్లైన్లో అప్లోడ్ చేయాలట. గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ ఆదేశాల మేరకు వెంటనే ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఉత్తర్వులో పేర్కొన్నారు. ఎక్కడైనా ఈ ఈ పొజిషన్లో మహిళా ఉద్యోగులు ఉన్నారు అనుకుందాం. ఆ మహిళా ఉద్యోగులు పనిచేస్తున్న చోట ప్రత్యామ్నాయంగా సచివాలయ సిబ్బందిలో వేరొక పురుష ఉద్యోగికి ఆ బాధ్యతలు అప్పగించాలి అని చెప్పి అయితే ఆ ఉత్తర్వులో సూచించారు. సో ఉద్యోగ సంఘాలు కూటమి ప్రభుత్వంపై ఇప్పటికే ఆగ్రహంతో ఉన్నాయి. దీంతో మరింత అగ్గి మీద గుగ్గిలమవుతూ ఉన్నాయి. ఉద్యోగులతో మద్యం షాపుల ఫోటోలు ఎందుకు తీస్తున్నారు, ఏంటి దీనివల్ల ప్రయోజనం అని చెప్పి అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బెల్ట్ షాపుల కట్టడికి చర్యలు తీసుకోవచ్చు కదా. అదే బెల్ట్ షాపులు ఏడున్నాయో అక్కడికి పోయి అవి ధ్వంసం చేయండి, ఎక్కడున్నాయో ఆ డేటా మాకు ఇవ్వండి అని చెప్పి అడగచ్చు కదా ప్రభుత్వం. బెల్ట్ షాపుల జోలికి పోవాలంటే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఎక్కడ లేని మమకారం చూపెడుతూ ఉన్నారు. ఎక్కడైనా చూపి చూసారా మీరు? బెల్ట్ షాపులు ఉండవు, బెల్ట్ షాపులు ధ్వంసం చేయండి, మీరు సపరేట్గా కొన్ని టాస్క్ ఫోర్స్లు వెళ్ళండి, లేకుంటే ఇదే సచివాలయ ఉద్యోగాలకు బాధ్యతలు ఇవ్వండి. బెల్ట్ షాపులు ఎక్కడున్నాయో మీ పరిధిలో బెల్ట్ షాప్ ఉంటే మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది, ఆ బెల్ట్ షాప్ వివరాలు మాకు పంపించండి ఎక్కడున్నాయో అని చెప్పైనా చెప్పండి. మరి ఏదో ఒకటి బెల్ట్ షాపుల జోలికి మాత్రం పోరు. ఇప్పుడు లైసెన్స్డ్ మద్యం షాపు ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తే ఏంటి దీనివల్ల?
ఏంటి దీనివల్ల? కరోనా అప్పుడే టీచర్ల సేవలను కదా జగన్ ప్రభుత్వం ఎక్కడో వాడుకున్నారు ఒక రోజు రెండు రోజులు అన్నందుకే అబో ఇంకా భూగోళం బద్దలైపోయాయి అప్పుడు. మరి ఇప్పుడు సచివాలయ ఉద్యోగులకు ఇప్పటికే పని ఎత్తు ఒత్తిడి ఉంది, ఎక్కువైపోతుంది అనుకుంటే వీళ్ళని వెళ్ళి మద్య షాపుల దగ్గర ఫోటోలు తీయమని చెప్పొచ్చా? ఇప్పుడు దేనికోసం ఏమో మనకేం తెలియదు. మొత్తం మీద అయితే తిమ్మని చెప్పారు.